హలో అండి, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో అయితే ఇంకొక స్మాల్ రెసిపీ అండి. రోజు డైలీ చేసుకునే నార్మల్ దోశలు కాకుండా ఈసారి అయితే స్పాంజ్ దోశలు అనేటివి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ చాలా బాగుంటాయండి. చాలా మెత్తగా, దీంట్లో అయితే అస్సలు ఆయిల్ వేయము అండ్ మినపప్పు కూడా యాడ్ చేయము. ఓన్లీ బియ్యంతోనే ఈ స్పాంజ్ దోశలు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా స్మూత్గా కూడా ఉంటాయి మనం మినపప్పుతో చేసుకున్న దోశల కంటే కూడా. రెసిపీ ప్రాసెస్ అయితే ఏ విధంగా చేయాలో చూసేద్దాం రండి. దోశలు చేసుకునే ముందు రోజైతే ఈ విధంగా మనము ఒక కప్ అయితే నేను తీసుకున్నాను. ఒక గ్లాస్ నిండా బియ్యం అయితే తీసుకునేసి బాగా వాష్ చేసుకున్నాక ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే సోక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను దోశలు అనేటివి కొంచెం ఎర్రగా రావడానికి అనేసి మెంతులు అయితే యాడ్ చేస్తున్నాను. ఏ దోశలకైనా మెంతులు యాడ్ చేసుకుంటే మంచిది. నేను టూ టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసేసి అక్కడ వాష్ చేసి సోక్ చేసి పెట్టాను. తర్వాత ఈవినింగ్ మనము మిక్సీ పట్టుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే అటుకులు అయితే ఇక్కడ చిన్న కప్పుతో ఒక టూ కప్స్ తీసుకునేసి మన క్వాంటిటీ తగ్గట్టుగా నేను వన్ గ్లాస్ బియ్యానికి చిన్న కప్పుతో రెండు కప్పులు అయితే అటుకులు తీసుకునేసి ఆ విధంగా నానబెట్టేసుకున్నాను. అవి బియ్యము మెంతులు వచ్చేసి ఒక ఆరు గంటలు నానాక ఈ విధంగా మిక్సీలోకి అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. బాగా దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టేసుకోవడమేను. ఇక్కడ వచ్చేసి ఆ మిక్సీ పట్టుకునేటప్పుడు ఇదే అండి సీక్రెట్ ఇంగ్రీడియంట్ దీంట్లో. ఈ మిక్సీ పట్టేసుకునేటప్పుడు మనం కోకోనట్ వాటర్ ఉంటాయి కదా, ఆ కోకోనట్ వాటర్ దాంట్లో వచ్చే లేత కొబ్బరి అనేది దీంట్లో యాడ్ చేస్తాము. చాలా అంటే చాలా బాగుంటాయి దోశలు. అవి యాడ్ చేయడం వల్లే దోశలు అనేటివి చాలా మంచిగా సాఫ్ట్గా ఉంటాయి. టేస్ట్ కూడా నార్మల్ దోశల కంటే కూడా చాలా బాగుంటాయి. ఒకసారి అట్లా ట్రై చేయండి. తర్వాత అటుకులు కూడా ఇక్కడ నానాయి కదా, ఆ అటుకులను కూడా ఈ విధంగా మిక్సీ పట్టేసుకునేసి మెత్తగా అంతా బ్యాటర్లో కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఈ మూడు అంతా మనము నేను పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఈ మూడు బాగా కలిసేటట్టయితే బాగా మనము కలిపేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం నీట్గా కలవాలి. బ్యాటర్ అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసేసుకునేసి ఇది వచ్చేసి నైటే మార్నింగ్ మనం దోశలు పోసుకోవాలంటే నైటే రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇది వచ్చేసి ఒక six to seven hours morning వరకు బ్యాటరు బాగా సోక్ చేసుకోవాలండి. After six to seven hours తర్వాత ఈ విధంగా దోశ పిండి అయితే ఈ విధంగా కొంచెం బాగా పొంగిద్ది. అప్పుడే దోశలు అనేటివి మనకి చాలా బాగా వస్తాయండి. చాలా మృదువుగా చాలా టేస్టీగా ఉంటాయి దోశలు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేనైతే నాకు కావాల్సినంత దోశ పిండి అయితే ఒక బౌల్లో తీసుకునేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకునేసి వాటర్ మన దోశ బ్యాటర్ ఏ విధంగా అయితే రెడీ చేసుకుంటామో అదే విధంగా కొంచెం వాటర్ వేసేసి బ్యాటర్ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ అయితే పెట్టేసుకునేసి కొంచెం వాటర్ చల్లుకున్నాను. దీనికైతే ఆయిల్ వేయని అవసరం లేదు. అండ్ మినపప్పు కూడా వేయకుండా చేసుకుంటాం కదండి. దీని కోకోనట్ వాటర్ మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా మనం కోకోనట్ వాటర్ మాత్రమే యాడ్ చేస్తాము. నార్మల్ వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. కోకోనట్ వాటర్ అండ్ కోకోనట్కి ఉంటుంది కదా, ఆ లేత కొబ్బరి అనేది మెయిన్ ఇంగ్రీడియంట్. అది వేయడం వల్లే దోశలు అనేవి టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఇంత స్పాంజ్గా కూడా వస్తాయండి. చూడండి, నేను దోశ బ్యాటర్ వేసిన వెంటనే దోశ పైన అయితే ఈ విధంగా డాట్స్ లాగా వస్తున్నాయి అన్నప్పుడే దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ మనం మినపప్పుతో చేసుకునే దోశలకు కూడా ఈ విధంగా పైన మనం దోశ పిండి వేసిన వెంటనే ఆ విధంగా డాట్స్ వస్తే అప్పుడు దోశ అనేది మంచిగా మనకి వస్తున్నట్టండి. చూడండి, వేసిన వెంటనే హోల్స్ అనేటివి అయితే ఎలా వస్తున్నాయి దోశకి. ఇక్కడ నేను ఆయిల్ కూడా వెయ్యట్లేదు, జస్ట్ దోశ వేసేసి తర్వాత పైన అయితే మనకు ఒక గ్లాసు జార్ లాగా అది పెట్టేస్తున్నాను. ఎందుకంటే బాగా కుక్ అయ్యేదానికి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనం ఒక సైడ్ మాత్రమే కాల్చుకుంటాం ఈ దోశల్ని, టూ సైడ్స్ కాల్చుకోము. ఓన్లీ వన్ సైడ్ మాత్రం మనం కాలిస్తే దోశ అనేది సరిపోతుంది. ఆయిల్ వేసుకొని కూడా ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ఆయిల్ వేసుకొని కూడా ట్రై చేయండి. కానీ ఆయిల్ అనేది అయితే అసలు అవసరం లేదండి. చాలా స్మూత్గా దోశలు అయితే చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. నార్మల్ దోశల కంటే కూడా ఈ దోశ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి మనం వైట్ చట్నీతో కానీ ఆర్ఎల్స్ కారం ఎర్ర కారం చేసుకుంటాం కదా, దాంతో ఏ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి. దీంట్లో తేనె వేసుకొని తిన్నా కూడా చిన్నపిల్లలకి కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇక్కడ దోశ పట్టుకొని చూసినా కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Please like, share, subscribe my channel.